కాబట్టి ఈ మానవ జన్మ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి. అట్లా తెలుసుకొని మంచి కర్మలు చేసి పరమాత్మనికి అర్పితం చేసి చేయాలి. మీరు ఎంతో పుణ్యాత్ములు, ఎంతో పుణ్యాత్ములు కాబట్టి ఈ గ్రామంలో ఈ క్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆలయం నిలిచి ఉన్నది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహిమలు కొన్ని చెప్పి మీకు ఆ భగవంతుని యందు లగ్నపరిచేటట్టుగా చేయాల. అమ్మా అమ్మా మీరు ఒక్కటి ఇంతవరకు మీరు నలభై రెండు రోజులు భక్తి కార్యక్రమాలు బాగా చేశారు, యజ్ఞయాగాదులు చేశారు, బాగానే ఉంది. ఇంతటితో మీకు బాధ్యత తీరిపోలేదు, ఇంకనే మీకు బాధ్యత పెరిగింది. ఎందుకంటే గ్రామాన్ని రక్షించే, ప్రపంచాన్ని రక్షించేటువంటి పరమాత్మ మన ఊర్లో ఉన్నాడు. మీరు ప్రతినిత్యము కూడా ఎవ్వరు భోంచేయకముందు మీ ఇంట్లో ఏముంటే అది తీసుకురండి నైవేద్యంగా, అంత తులసి తీసుకురండి, పరమాత్మ పాదాల దగ్గర పెట్టండి, ఐవోరేం అవసరం లేదు. మీరు కర్పూరం వెలిగించి ఆ నైవేద్యం పెట్టి గంట వాయించండి. గంట వాయించిన తర్వాత మీరందరూ భోంచేయాలి. గంట వాయించకుండా ఎవ్వరు పెద్దోళ్ళు మాత్రం భోంచేయద్దండి. ఎందుకంటే ముందు చంద్రగిరిలో తొండమాన చక్రవర్తి ఆ యొక్క శ్రీ ఆ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి అక్కడ గంట వాయిస్తేనే అందరూ తినేటువంటి వాళ్ళు చంద్రగిరి ప్రజలందరూ కూడా, రాజు కూడా. కాబట్టి మీ యొక్క రాజు శ్రీకృష్ణ పరమాత్మ, మిమ్మల్ని పాలించేవాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మీరందరూ అయ్యో మనకు అయ్యవారు ఉండాలని, మనం ఇన్ని రోజులు ఇంత బ్రహ్మాండంగా చేసినా అంత బ్రహ్మాండంగా ఏం చేయాల్సిన పని లేదు. భగవంతుడు ఏం